వెన్నెల, హాసిని ఇద్దరు కూడా అక్కా చెల్లెళ్ళు. వాళ్ళది పేద కుటుంబం. తండ్రి లేని కారణంగా తల్లి శాంతికి వ్యాపారంలో వాళ్ళిద్దరూ సహాయం చేస్తూనే చక్కగా చదువుకున్నారు. ఇద్దరికీ పెళ్లి వయసు రావడంతో పెళ్లి సంబంధం కోసం తల్లి శాంతి చూస్తూ ఉండగా పెళ్లిళ్ల పేరయ్య పట్నం నుంచి ఒక మంచి సంబంధాన్ని తీసుకొస్తాడు. పేరయ్య తల్లితో,
అమ్మా, అబ్బాయి పేరు శేఖర్. బాగా డబ్బున్న కుటుంబం. హైదరాబాదు పట్టణంలోనే బాగా స్థిరపడిన కుటుంబం. అబ్బాయికి తల్లి కూడా లేదు, అత్తపోరు కూడా అమ్మాయికి లేదు. తండ్రి ఉన్నాడు, ఆడపడుచు ఉంది. ఆడపడుచు పావనికి పెళ్లి చేసి పంపించేశారు. ఆ అమ్మాయి కూడా చాలా మంచి అమ్మాయి. మంచి కుటుంబంలోకే కోడలుగా పంపించారు.
ఆ మాటలు విన్న శాంతమ్మ కొంచెం దాని గురించి ఆలోచిస్తూ, అంత గొప్ప కుటుంబం అంటే కట్నం ఎక్కువగా ఇస్తామని ఆలోచిస్తారు కదా. ఇప్పుడు మా పరిస్థితి అంతగా లేదు. ఏదైనా మాకు తగ్గ సంబంధం తీసుకురమ్మని చెప్పారు. మీరేమో ఇంత గొప్ప స్థాయి ఉన్న సంబంధం తీసుకొచ్చారు.
అమ్మా, మీరేం కంగారు పడకండి. వాళ్ళకి ఒక్క రూపాయి కూడా కట్నం కూడా ఇవ్వనవసరం లేదు. అలా అని ఆ అబ్బాయిలో ఎలాంటి లోపం లేదమ్మా. వాళ్ళ ఇంటికొచ్చిన కోడలు వాళ్ళ ఇంట్లో దీపం పెట్టి వాళ్ళని ఆప్యాయంగా ప్రేమగా చూసుకుంటే చాలు. అదే వాళ్ళు ఆశిస్తుంది.
సరే పేరయ్యా, మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి నాకిష్టమే. ఒకసారి మా పెద్దమ్మాయిని పిలిచి అడుగుతాను అని వెన్నెలా అంటూ పిలుస్తుంది. ఆ చెప్పమ్మా. అమ్మా వెన్నెల, నీకు హైదరాబాద్ నుంచి మంచి సంబంధం వచ్చింది. ఆ చుట్టుపక్కల గ్రామాల్లో మంచి పేరున్న కుటుంబం. ఏమంటావ్? అమ్మా, నీ ఇష్టమే నా ఇష్టమని ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా అంటూ సమాధానం చెప్తుంది.
తదాస్తు. నేనెళ్ళి అబ్బాయి వాళ్ళకి చెప్పి పెళ్లికి ముహూర్తం పెట్టుకుని వస్తానమ్మా.
అని వెళ్ళి సంబంధం ఖాయం చేసుకుని మంచి ముహూర్తం పెట్టుకుని వస్తాడు పెళ్లిళ్ల పేరయ్య. అనుకున్న విధంగానే పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. వెన్నెల కొత్త కోడలిగా ఆ ఇంట్లో అడుగుపెడుతుంది. తన మావయ్యను తన తండ్రిలాగే చూసుకునేది. ఆడపడుచు వచ్చిన ఆమెతో సంతోషంగా కలిసిమెలిసి ఉండేది. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. వెన్నెల అక్కడ ఉన్న వాతావరణానికి అలవాటు పడిపోతుంది. కన్నతల్లిని, చెల్లిని మరిచిపోతుంది. అక్కడ ఉన్న సామాగ్రిని, ఏసీని, ఫ్రిడ్జును, డబ్బును చూసి వాటి వ్యామోహంలో పడిపోతుంది. చిన్నప్పటినుంచి అంత పెద్ద ఇంటిని, అంత డబ్బుని, సామాగ్రిని చూసి ఉండకపోవడంతో నేను డబ్బున్నదాన్నైపోయాను, డబ్బుంది అంటూ గర్వం పెరుగుతుంది. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు శాంతమ్మకు వెన్నెలను చూడాలనిపిస్తుంది. తన చిన్న కూతురైన హాసినితో శాంతమ్మ ఇలా అంటుంది.
హాసిని, నాకు అక్కని చూడాలనిపిస్తుందే. పెళ్లి చేసి పంపించిన దగ్గర్నుంచి అక్కతో మనం సరిగ్గా మాట్లాడనే లేదు. చూడాలని ఉంది హాసిని. మనం తక్షణమే పట్నం వెళ్ళి అక్కని చూసేసొద్దాం అని ప్రయాణానికి సిద్ధమవుతారు. శాంతమ్మ, హాసిని వెన్నెల ఇంటికి వెళ్తారు. తలుపులేమో వేసుంటాయి. అమ్మా వెన్నెలా, అమ్మా వెన్నెలా అంటూ తలుపులు కొడతారు. అది విని, ఆ వస్తున్నా ఆగు, ఎవరు అంటూ బయటికి వస్తుంది. తలుపులు తీయగానే, అమ్మా వెన్నెలా, ఎలా ఉన్నావమ్మా, అల్లుడుగారు బావున్నారా అనంటుంది. ఆ బానే ఉన్నాను, కాని మీరెందుకొచ్చారో చెప్పండి అంటుంది. అదేంటే, చాలా రోజులవుతుంది కదా, అందుకే నిన్ను చూడ్డానికొస్తే ఎందుకొచ్చావనంటున్నావు? అంతలో అల్లుడు శేఖర్ బయట్నుంచొచ్చి
అత్తయ్య గారు బావున్నారా? హాసిని బావున్నావా?
అంటూ లోపలికి రమ్మంటాడు. లోపలికి వచ్చి ఇద్దరు కూర్చుంటారు.
అత్తయ్య ఎలా ఉన్నారు? మీ ఆరోగ్యం అంతా బావుందా? హాసిని, నీ చదువెలా ఉందమ్మా?
అని అడుగుతాడు. అంతా బాగున్నాం బావా, మంచిగా చదువుకుంటున్నాను. మీరెలా ఉన్నారు బావా
అంతా బావుందమ్మా. ఏం వెన్నెలా, అమ్మా చెల్లెలొచ్చి ఎంత టైం అవుతోంది? వాళ్ళకి ముందు ఆ ఏసీ ఏసీ తాగడానికి ఏమైనా చల్లగా తీసుకోనరా. అసలే ఎంత ఎండలో పడొచ్చారు
అని అంటాడు. అది చెప్పింది నాకు కాదు అన్నట్లుగా ఆమె ఎక్కడో ఏదో ఆలోచిస్తూ నిలబడుంటుంది.
వెన్నెలా, చెప్పేది నీకు కదా, ఆ ఏసీ వేసి చెల్లెళ్లకు అమ్మకు ఏదైనా తీసుకోనరా.
ఆ సరేనండి అంటూ ఇంట్లోకి వెళ్ళి మంచినీళ్లను తెస్తుంది. ఆ నీళ్లు ఎండాకాలం కావడంతో వెచ్చగా ఉంటాయి. అవి చూసి శేఖర్,
వెన్నెల, ఫ్రిడ్జ్లో నీళ్లు తీసుకురావచ్చు కదా, చల్లగా ఉంటాయి. ఈ నీళ్లు చూడు గోరువెచ్చగా ఉన్నాయి.
ఏవండి, మా వాళ్లకు ఫ్రిడ్జ్లో నీళ్లు అలవాటే లేదు. అసలది ఎలా ఉంటుందో కూడా వీళ్లకు తెలీదు. అలాంటిది అందులో నీళ్లు వీళ్లకు అవసరమా అని అంటుంది. ఆ మాటలకు శాంతమ్మ, వెన్నెల అంతగా పట్టించుకోరు. తన చెల్లెలు హాసిని వెళ్ళి ఫ్రిడ్జ్ తీయడానికి ప్రయత్నిస్తుంది. అంతలో వెన్నెల అక్కడికెళ్ళి, అలా కాదు తీయడం, నీకేమీ రాదు, నువ్వు పక్కకు జరుగు అని అంటుంది. ఆ మాటలు విన్న శాంతమ్మ, పోనీలే బాబూ, ఏదైతే ఏ నీళ్లే కదా అని తాగేస్తారు. వెన్నెల వంట సిద్ధం చేస్తూ ఉంది. శాంతమ్మ, వెన్నెల అందరూ కలిసి భోజనం చేసి పడుకోవడానికి వెళ్తూ ఉంటే హాసిని ఏసీ వేయబోతుంది. అంతలో వెన్నెల వచ్చి, ఏ హాసిని, అలా కాదు, ఏసీ వేయడం నీకు రాదు కదా, నువ్వు పక్కకు జరుగు, ఈ ఫ్యాన్ వేసుకో చాలు అని అంటూ ఫ్యాన్ వేసి వెళ్ళిపోతుంది. వాళ్లకు అక్క మారినా అన్న విషయం అర్థమే కాదు. ఏదో మామూలుగా మాట్లాడుతోంది అని అనుకుంటారు. ఆ రోజు అలా ముగుస్తుంది. మరుసటి రోజు తన తల్లితో వెన్నెల ఇలా మాట్లాడుతుంది.
అమ్మా, వచ్చారు చూశారు, ఇక వెళ్ళిపోవచ్చు కదా. ఖరీదైన వస్తువులున్నాయి, మీకు ఏ వస్తువు ఎలా వాడాలో తెలీదు. ఏదైనా జరగడానికి జరిగితే పగిలిపోయాయనుకోండి, ఆ తర్వాత బాధపడేది మేము అని అంటుంది. అమ్మా వెన్నెల, నీకు వస్తువుల మీద ఉన్నంత శ్రద్ధ తల్లి చెల్లి మీద లేదని నాకు అర్థమవుతోంది. ఇప్పుడే వెళ్ళిపోతాంలే, నీకు ఎటువంటి ఇబ్బంది కలిగించములేమ్మా అని వెళుతూ ఉంటే వాళ్ళ అల్లుడుగారు వస్తారు.
అత్తయ్య గారు ఎక్కడికెళ్తున్నారు? నిన్ననే కదా వచ్చారు, అంతలోనే వెళ్తున్నారేంటి? మా చెల్లెలు పావని మిమ్మల్ని చూస్తా అంటుంది, ఆమె వచ్చేదాకా ఉండండి
అని శేఖర్ అంటాడు. అదేం లేదండి, ఇక్కడ వాతావరణం వాళ్ళకి అలవాటు కావడం లేదు. వచ్చారు చూశారుగా, ఇక వెళ్ళనివ్వండి అని వెన్నెల అంటుంది. అంతలో శారద, బాబు మేం వెళ్తాం, ఇప్పటికే ఆలస్యమైంది, ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయాయి అని అంటుంది.
అత్తయ్య, పావని మిమ్మల్ని చూస్తా అంటుంది కదా, ఆమె వచ్చాక వెళ్దుర్లేండి.
అని చెప్పి వెళ్తాడు. శారద అల్లుడి మాట తీయలేక అక్కడే ఉంటారు. అప్పట్నుంచి శాంతమ్మని హాసినిలను అస్సలు పట్టించుకోవడం లేదు వెన్నెల. ఒకరోజు శేఖర్ హాసినికి వాళ్ళ అమ్మకు కొత్త బట్టలు తీసుకొస్తాడు. అంతలోనే వెన్నెల, ఏవండి, మా అమ్మా చెల్లెలు ఇంత ఖరీదైన బట్టలు ఎందుకు తీసుకొచ్చారు? ఎందుకు డబ్బు ఖర్చు పెట్టారు? ఈ మధ్య డబ్బులు ఖర్చు చేయడం ఎక్కువ అలవాటైపోయింది మీకు అని అంటుంది. అంతలోనే తన ఆడపడుచు పావని వస్తుంది. ఏంటి వదినా, ఏదో డబ్బు గురించి మాట్లాడుతున్నావు? అయినా బట్టలు తెచ్చింది మీ అమ్మ చెల్లెలకే కదా, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు? అదేం లేదు వదినా, ఇంత ఖరీదైన బట్టలు ఎందుకు వాళ్ళకి? పల్లెటూళ్ళలో ఉండేవాళ్లు కదా, వీటన్నిటినీ వాళ్ళు చూసుండరు. ఏం వదినా కొత్తగా మాట్లాడుతున్నావు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావో మర్చిపోయావా? నువ్వు అక్కడి నుంచి వచ్చి ఈరోజు మా తమ్ముణ్ణి చేసుకోవడం వల్ల ఈరోజు ఇలా ఉన్నావు. అది తప్పు వదినా, కన్న తల్లి చెల్లితో నువ్విలా మాట్లాడకూడదు. మాట మధ్యలో పావని హాసిని శాంతమ్మను ఎలా ఉన్నారని అడుగుతుంది. బావున్నాం పావని, నువ్వు బావున్నావా? నువ్వొస్తావనే ఇప్పటివరకు ఉన్నావమ్మా, ఇక మేము బయలుదేరతాము అని అంటుంది. ఎక్కడికత్తయ్యా వెళ్ళేది? మా ఇంటికి రాకుండానే వెళ్ళిపోతారా? మా ఇంటికొచ్చి రెండు రోజులు ఉండి మీరెళ్ళాలి. మా ఇల్లు పెద్ద దూరమేం కాదు, ఇక్కడి నుంచి రెండు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. మీరు తప్పకుండా రావాలి. అప్పటి వరకు నేను అస్సలు ఒప్పుకోను అని తన ఇంటికి తీసుకెళ్తుంది. ముగ్గురు కలిసి పావని ఇంటికి వెళ్తారు. పావని హాసిని శాంతమ్మను చాలా బాగా చూసుకుంటుంది. శాంతమ్మ పావనితో ఇలా అంటుంది, అమ్మా పావని, నా కన్న కూతురు కూడా ఇలా చూసుకోలేదు, కాని నువ్వు చాలా బాగా చూసుకుంటున్నావు. అదేంటత్తయ్యా అలా అంటున్నారు? చూసుకోవడం ఏముంది, మీరేమన్నా పరాయి వాళ్ళ ఏంటి? మా సొంత వాళ్లే కదా. అయినా అత్తయ్య, ఈ రోజుల్లో డబ్బుంటేనే సొంత వాళ్ళు, డబ్బు లేకపోతే మనిషికి విలువే లేదు. కొంతమంది ఈ మధ్య డబ్బును చూసి మనం ఎక్కడి నుంచి వచ్చామన్నది మర్చిపోతున్నారు.
ఇలా తెలుసుకునేసరికి బంధాలు బంధుత్వాలు కూడా దూరమైపోతున్నాయి అత్తయ్య. ఏమోలే అత్తయ్య, కొంతమంది మనస్తత్వం అలానే ఉంటుంది. ఆ మాటలకు హాసిని చాలా సంతోషిస్తుంది. శాంతమ్మ హాసిని ఇంటికి బయలుదేరతారు. మార్గమధ్యలో హాసిని తన తల్లితో, అమ్మా, అక్క ఇలా మారిపోతుందని అస్సలు నేను కళ్ళ కూడా అనుకోలేదు. కాని పావని వదిన మాత్రం ఎంత డబ్బున్నా మనల్ని ఎంత ప్రేమతో చూసుకుందో. దీనినే అంటారే, అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అని. డబ్బుదే ఉందమ్మా, ఇయ్యాలొస్తుంది రేపు పోతుంది, కానీ మంచి మర్యాదలు కావాలి. పావనికి డబ్బున్నది అన్న గర్వం లేకుంటే వారిని చాలా బాగా చూసుకుంది. కాని అక్క మాత్రం మనకి ఎందుకొచ్చామో అన్నట్లుగా చూసింది. ఇదే అమ్మా, డబ్బున్న వాళ్లకు లేని వాళ్లకు చాలా తేడా. అవునమ్మా, ఏం చేస్తాం? చేయడం కాదమ్మా, చేసి చూపిస్తా. నేను చదువుకున్నాను, నేను కూడా ఒక మంచి ఉద్యోగం చేస్తూ నీకు కష్టం లేకుండా చూసుకుంటానమ్మా అంటూ ఇంటికెళ్తారు. హాసిని అక్కడ జరిగిందే ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో గ్రామ సర్పంచ్ ఇంటికొస్తాడు.
అమ్మా హాసిని, మన ప్రభుత్వ బడిలో టీచర్ కావాలమ్మా. నువ్వు చదువుకున్నావు కదా, పిల్లలకు నాలుగు ముక్కలు నేర్పిస్తావనే నమ్మకంతో వచ్చాను. నువ్వేమంటావు చెప్పు.
నేనొచ్చి జాయిన్ అవుతాను సార్ అని అంటూ ప్రతిరోజు టీచర్గా స్కూలుకెళ్ళి పిల్లలకు చదువు చెప్తూ ఉంటుంది. రోజులు మారుతూ ఉన్నాయి. హాసిని సంపాదించడం మొదలుపెట్టింది. తన తల్లిని కష్టం లేకుండా చూసుకుంటూ రూపాయి రూపాయి కూడబెట్టడం మొదలు పెడుతుంది. కొన్ని రోజులకు ఆ కూడబెట్టిన డబ్బుతో ఒక మంచి ఇంటిని కొనుక్కుంటుంది. వారి కష్టాలు తీరి ఆ ఇంట్లో సంతోషంగా జీవనం సాగిస్తూ ఉంటారు తల్లి కూతురు. కొన్ని రోజులకు ఒకరోజు వెన్నెల అటువైపు వెళ్తూ దారి మధ్యలో తన చెల్లెలు నడుచుకుంటూ వెళ్తుంది. అది చూసి కారు ఆపుతుంది వెన్నెల. ఏంటి హాసిని, ఆటో ఎక్కడానికి కూడా డబ్బులు లేవా నీకు? డబ్బులేమైనా ఇవ్వమంటావా చెప్పు అని పొగరుగా మాట్లాడుతుంది. ఆ వద్దులే అక్కా, నీ డబ్బు నీ దగ్గరే ఉంచుకో అంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఒకసారాగు, నడుచుకుంటూ ఏం వెళ్తావులే గాని నా ఖరీదైన కారులో నిన్ను డ్రాప్ చేస్తా. అయినా నువ్వు ఇటువంటి కారు చూసే ఉండవు, ఎక్కి అంతకన్నా ఉండవు అంటూ కారెక్కించుకుంటుంది. చూసావా హాసిని, నా అదృష్టం బాగుండి నేను ఇలా బ్రతుకుతున్నాను, నువ్వు చూడు ఎలా బ్రతుకుతున్నావో అని అంటూ ఉంటే దారి మధ్యలో వెళ్తూ ఉంటే కారు ఆపి హాసిని దిగేస్తుంది. ఏమైందే ఇక్కడ ఆపమంటున్నావు? ఈ ఇల్లు ఎవరితో చాలా బావుందే, ఈ ఇంట్లో ఏమన్నా పని చేస్తున్నావా ఏంటి అని అంటుంది. పని చేయాల్సిన అవసరం నాకేంటక్కా, ఆ ఇల్లు మాదే అని చెప్తుంది. వాట్, ఆ ఇల్లు మీదా? అంత లేదులే గాని ఇందులేదో పని చేస్తూ ఉంటావు. ఇంతలోకే ఆ ఇంటి నుంచి శాంతమ్మ బయటకొచ్చి, హమ వెన్నెలా బావున్నావా అనంటుంది. అది చూసి వెన్నెల షాక్ అవుతుంది.
ఏంటమ్మా అలా చూస్తున్నావ్? ఇంట్లోకి రా, అల్లుడుగారు రాలేదా అని అడుగుతుంది. ఏంటమ్మా ఇంట్లోకి రమ్మంటున్నావు, ఇదేమైనా మనదా అని అడుగుతుంది. అవునమ్మా, ఇది మనిల్లే. నీ పెళ్ళైన దగ్గర్నుంచి కన్న తల్లి చెల్లి ఎలా ఉందో నువ్వు అస్సలు పట్టించుకునేదే లేదు కదా. మేము ఎలా ఉన్నాము, ఎక్కడ ఉంటున్నామో కూడా నీకు ఎలా తెలుస్తుందిలే అని అంటుంది. అప్పుడు హాసిని, అక్క మేము మీ ఇంటికొస్తే మాకు ఏం లేదని మమ్మల్ని హేళన చేసి మాట్లాడావు. కాని ఇప్పుడు మేము ఒక స్థాయిలో బ్రతుకుతున్నాం. ఒక్కటి గుర్తుపెట్టుకో అక్క, ఓడలు మేడలవుతాయి, మేడలు ఓడలవుతాయి అని పెద్దలు ఊరికి అనలేదు. ఎప్పుడైనా డబ్బున్నదని అహంకారంతో మాట్లాడకూడదు. డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. కాని మంచి మర్యాదలు ముఖ్యం. ఆ మాటలకు వెన్నెల ఏడుస్తూ, నన్ను క్షమించమ్మా, మిమ్మల్ని నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. నేను ఎక్కడి నుంచి వచ్చానో మర్చిపోయి మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అని అంటూ తన తప్పు తెలుసుకొని ప్రాధేయపడుతుంది. ఆ రోజు నుంచి తన తల్లి చెల్లెలతో వెన్నెల సంతోషంగా ఉండేది. నీతి: డబ్బు ఎప్పుడూ శాశ్వతం కాదు, మంచి మర్యాదలు ముఖ్యం. హాసిని చాలా రకాల పండ్లు, స్వీట్లు తీసుకుని హడావిడిగా ఇంటికి వెళ్తుంది. అక్కడ తల్లి శాంతమ్మ, నేను చెప్పినవన్నీ తీసుకొచ్చావా అమ్మా? అమ్మా, నువ్వు చెప్పినవన్నీ చెప్పినట్లే తీసుకొచ్చాను. కానీ ఈ పెళ్లి సంబంధమైనా అక్కకి నచ్చుతుందో లేదో నాకు అనుమానంగానే ఉంది. శుభమా అంటూ పెళ్లి చూపులు జరుగుతుంటే అపశకునపు మాటలు మాట్లాడతావెందుకు? నోరు మూసుకొని అక్కకి ఏమైనా సహాయం కావాలేమో అక్కడికెళ్ళు. ఆ మాటలు విన్న హాసిని అక్క వెన్నెల దగ్గరకు వెళుతుంది. వెన్నెల ప్రశాంతంగా మంచంపైన పడుకుని ఉంటుంది. ఏంటక్కా నువ్వు ఇంకా రెడీ అవ్వకుండా ఇలాగే కూర్చున్నావు? చూడు హాసిని, జరగని పెళ్లి గురించి ఎందుకు నువ్వింతగా ఆలోచిస్తున్నావు? వచ్చేవాడు ఎంత అందగాడైనా నాకు నచ్చడు. ఏదో అమ్మ సంతృప్తి కోసమే నేను ఈ పెళ్లి చూపులు చూస్తున్నా, అంతేగాని పెళ్లి చేసుకోవడానికేం కాదు. అసలు నీ ఉద్దేశం ఏంటక్కా? నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావా? అవును, ప్రేమిస్తున్నాను. మనుషులు కాదు, ఆ మనిషికి ఉన్న డబ్బుని, ఆస్తిపాస్తుల్ని. నాకు మనిషితో సంబంధం లేదు. వాడి దగ్గర ఆస్తిపాస్తులుంటే అంతే చాలు. ఎందుకలా మరి ఈ పేద బ్రతుకు బతకాలి మనం? మెట్టినింటికి వెళ్ళిన తర్వాత కూడా అలాంటి బ్రతుకే బ్రతకాలంటే ఆ బ్రతుకు నాకు అస్సలే వద్దు. డబ్బున్న వాళ్ళు మన దగ్గరికి ఎందుకు సంబంధం కోసం వస్తారక్కా? నీకు కొంచెమైనా మతుండి మాట్లాడుతున్నావా?
వాళ్ళు రాకపోతే నేనే వెళ్తానే. ఈ విషయంలో నీ సహాయం నాకేం అవసరం లేదులే అని తను రెడీ అవుతుంది. వీళ్ళిద్దరి మధ్య సంభాషణ జరుగుతూ ఉండగా తల్లి శాంతమ్మ, వెన్నెలా, ఓ హాసిని, పెళ్లి వాళ్ళొచ్చారమ్మా, త్వరగా రండి అంటూ బయట నుంచి పిలుస్తుంది. వెన్నెల అప్పటికప్పుడు అలా ముస్తాబై బయటకొచ్చేస్తుంది. అబ్బాయి కుటుంబానికి వెన్నెల చాలా బాగా నచ్చుతుంది. వెన్నెల అబ్బాయిని చూసి ఆ అబ్బాయితో రెండు నిమిషాలు నేను మాట్లాడొచ్చా అని అంటుంది. అందుకు పెళ్లి చూపులకు వచ్చిన శేఖర్ సరే అంటాడు. వాళ్ళిద్దరు కూడా మేడ మీదకు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. నేను మీరేం చేస్తారు ఏంటి అని మాత్రం అడగను. మీకు ఆస్తిపాస్తులున్నాయా? ఒకవేళ అది లేకపోతే మీకు సంవత్సరం ఆదాయం ఎంత?
ఆహా, నాకు పెద్దగా ఆస్తిపాస్తులు ఏమీ లేదు. మీ కుటుంబం ఎలానో మా కుటుంబం కూడా అలాగే ఉంది. కాకపోతే ఇప్పుడిప్పుడే నేను వేరే బిజినెస్లు చేస్తున్నాను. అవి కొంచెం సక్సెస్ అయ్యేంత వరకు ఎవరికీ చెప్పాలని అనుకోవడం లేదు. అది గనక సక్సెస్ అయితే డబ్బులు బాగానే వస్తాయి.
డబ్బులు బాగానే వస్తాయా? సర్లే, నాకైతే ఈ సంబంధం ఇష్టం లేదు. నాకు చాలా బాగా డబ్బున్న కుటుంబం, బంగ్లా ఉండే ఆస్తిపరుణ్ణి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. మీరు పేదవాళ్లు, మేము పేదవాళ్లం. వెళ్ళినా అదే బ్రతుకు. నాకు ఆ బ్రతుకు బతకాలని లేదు. దయచేసి మీరు మరో సంబంధం చూసుకోండి.
చాలా మంచి నిర్ణయం వెన్నెల. All the best. మీకంతా మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను.
ఇక వాళ్ళిద్దరూ మేడ మీద నుంచి కిందకు దిగి వస్తారు. వెన్నెల ఏం చెప్తుందా అని ఆ తల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలోనే శేఖర్ వెన్నెల తల్లితో,
నేను మీ రెండో అమ్మాయితో మాట్లాడొచ్చా అని అడుగుతాడు.
అందుకు తల్లి కంగారు పడుతూనే సరే బాబూ అని అంటుంది. శేఖర్, హాసిని ఇద్దరు కూడా మేడ మీదకు వెళ్ళి మాట్లాడుకుంటారు. ఇక వాళ్ళ అక్క అభిప్రాయం ఎలా ఉందో అనేది చెప్తాడు శేఖర్. ఆ మాటలు విని హాసిని, ఆ విషయం నాకు తెలుసండి. ఇంతకీ మీరు నాతో ఎందుకు మాట్లాడాలని అనుకుంటున్నారు?
నాకు మీ అక్క కంటే మీరే బాగా నచ్చారు. నేను వచ్చిన వెంటనే చూసింది మీ అక్కనే కాదు, మిమ్మల్ని. కానీ అది తప్పు అని నేను మీ అక్క నాతో మాట్లాడిన తర్వాత చాలా సంతోషపడ్డాను. నాకు మీరు చాలా బాగా నచ్చారు. నేను మిమ్మల్ని బాగా చూసుకుంటాను.
అందుకు హాసిని, మేమైతే కట్నం ఇచ్చుకోలేమండి. ఆ విషయం మీకు ముందే చెప్పారుగా. దానికి సరే అంటే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అందుకు అతను సరే అంటాడు. ఇక ఇద్దరూ కిందకొచ్చి మా ఇద్దరికి ఒకరికొకరు నచ్చామని, మేం పెళ్లి చేసుకుంటామని అంటారు. అక్కడ ఉన్నవాళ్లందరూ కూడా ఆశ్చర్యపోతారు. పెద్దమ్మాయికి పెళ్లి కాకుండా రెండో అమ్మాయికి పెళ్లి చేస్తే నలుగురు నాలుగు రకాలుగా నవ్వుతారు బాబూ.
వాళ్ళిద్దరికీ పెళ్లి చేయండి, నేనైతే ఏం పెద్దగా ఫీల్ అవ్వనులే అని అంటుంది వెన్నెల. శేఖర్ తల్లిదండ్రులు అబ్బాయి అమ్మాయి ఇష్టపడ్డారు కాబట్టి త్వరలోనే పెళ్లి చేద్దామని అంటారు. అందుకు తల్లి కూడా సరైన సమాధానం చెప్తుంది. త్వరలోనే వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుంది. హాసిని అత్తారింటికి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో ఉన్న వెన్నెలకు తల్లి సంబంధాలు చూడడం మొదలు పెడుతుంది. కాని వచ్చిన అన్ని సంబంధాలను చెడగొడుతూ ఉంటుంది వెన్నెల. అలా ఒకరోజు తల్లి, నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పవే, అంతేగాని ఇలా వచ్చిన సంబంధాలన్నీ చెడగొట్టద్దు. అమ్మా, నిన్నే ఒక సంబంధం గురించి తెలుసుకున్నాను. బాగా ఆస్తిపరుడు, కాకపోతే రెండో పెళ్లి. నాకు అతన్ని చేసుకోవడం ఇష్టమే అమ్మా, మరి నువ్వేమంటావ్? నాదే ఉందమ్మా, మీరు బాగుంటే అంతే చాలు. వాళ్ళని ఒకసారి ఇంటికి రమ్మని చెప్పు, మనం మాట్లాడుకుందాం. అందుకు వెన్నెల సరే అంటుంది. శాంతమ్మ, ఈ మొక్కేదో ముందే చెప్తే స్వీట్లు పండ్లకి కూడా డబ్బులైనా మిగిలేవి కదా అని అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ మరుసటి రోజు వెన్నెల ఇంటికి ఒక వ్యక్తి వస్తాడు. అతను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, చాలా ఆస్తిపరుడు. చాలా దూరం ప్రయాణం చేసి కారులో వచ్చాడు. అతన్ని చూసి శాంతమ్మ లోపలికి ఆహ్వానిస్తుంది. అన్నయ్య గారు, వదినగాని అల్లుడుగారు గాని రాలేదా? ఆ మాటలకు అతను నవ్వుతూ ఉంటాడు. ఇంతలో వెన్నెల అక్కడికొచ్చి, అమ్మా ఒకసారి పక్కకురా, నీతో మాట్లాడాలి అంటూ కేకలేస్తుంది. ఆ ఇప్పుడే వస్తున్నా అని చెప్పి వెన్నెల దగ్గరికి వెళ్తుంది. అమ్మా, నువ్వు మాట్లాడుతున్నావే అతనే పెళ్లి కొడుకే. నేను చెప్పాను కదా రెండో పెళ్లి అని. మొదటి భార్య పిల్లలు యాక్సిడెంట్లో చనిపోయారు. ఇప్పుడు ఆయనకి తోడు కావాలి. అందుకే నేను అతన్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాను. ఆయన గురించి నువ్వు పేపర్లో ఎప్పుడు చూడలేదా? చాలా బిజినెస్లున్నాయమ్మా వాళ్ళకి. ఒసే, నీకేం పోయే కాలమే, తండ్రి వయసున్న వాణ్ణి పెళ్లి చేసుకుంటానంటున్నావు. అమ్మా, నువ్వు తీసుకొచ్చిన సంబంధం నేను చేసుకుంటే ఎప్పటిలాగే ఇక్కడ గిన్నెలు తోముకుంటూ ఇలాంటి బట్టలేసుకుని బ్రతకాలి. నీకిష్టమున్నా లేకపోయినా నేను అతన్ని పెళ్లి చేసుకునేది మాత్రం ఖాయం. వెన్నెల అంత గట్టిగా చెప్పడంతో తల్లి చేసేదేమీ లేక పెళ్లికి ఒప్పుకుంటుంది. పెళ్లి పట్టణంలో చాలా పెద్ద ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. పెళ్లికి వెన్నెల వాళ్ళ చుట్టాల వాళ్ళని ఎవ్వర్నీ పిలవరు. కనీసం హాసిని వాళ్లకు కూడా పెళ్లి అనే చెప్తారు, కాని రమ్మని మాత్రం ఆహ్వానం పంపించరు. కాని అక్కడికి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ చాలామంది వస్తారు. కొంతమంది అయితే ఈ ముసలోడికి ఈ వయసులో పెళ్ళేంటి అని అనుకుంటూ ఉంటారు. డబ్బుంటే ఏదైనా సాధ్యమే బాబు అంటూ చెప్పుకుంటూ ఉంటారు మరికొంతమంది. అవన్నీ కూడా శాంతమ్మ వింటూ ఉంటుంది. కాని చేసేదేమీ లేక చాలా బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
పెళ్ళైపోయిన తర్వాత వాళ్ళ అమ్మ పాపం ఎలా ఉంది ఏంటి అనేది అస్సలు పట్టించుకోదు వెన్నెల. పట్టణంలోనే ఉండిపోయి చాలా లగ్జరీ లైఫ్ని అనుభవిస్తూ ఉంటుంది. షాపింగ్ మాల్, కార్లో షికార్లు, నచ్చిన ప్రదేశాన్ని మొత్తం తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడు ఊరు దాటని తన జీవితం విదేశాలు కూడా దాటేస్తుంది. అలా తన జీవితం చక్కగా సాగిపోతూ ఉంటుంది. కాని తల్లి శాంతమ్మ వెన్నెల ముసలి వ్యక్తిని పెళ్లి చేసుకుందని చాలా బాధపడుతూ ఉంటుంది. అదే విషయాన్ని హాసినికి చెప్పి మరింత బాధపడుతుంది. శేఖర్ ఆ విషయాన్ని విని ఆమెతో,
చూడండి, మీ పెద్దమ్మాయికి కేవలం డబ్బు మాత్రం ఉంటే సరిపోతుంది. ప్రేమ ఆప్యాయతలతో అస్సలు పనిలేదు. అందుకే ఆమె పెళ్లికి రమ్మని కూడా పిలవలేదు. ఆమె గురించి మీరు పెద్దగా బాధపడకండి. ఆమె డబ్బుతో చాలా సంతోషంగానే ఉంటుంది
అని చెప్తాడు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. వెన్నెల పూర్తిగా తన పుట్టింటి వాళ్ళని మర్చిపోయి సంతోషంగా ఉంటుంది. అయితే కొన్ని నెలల తర్వాత వెన్నెల గర్భవతి అని శ్రీమంతం చేయాలని తల్లికి ఫోన్ చేస్తుంది. తల్లి శాంతమ్మ ఖచ్చితంగా అమ్మా అని అంటుంది. ఇక శ్రీమంతం ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరుపుతామన్నట్లుగా మాట్లాడుతుంది. ఆ మాటలకి కూడా తల్లి సరే అంటుంది. ఇక హాసిని వాళ్లకు కూడా చెప్తుంది. ఫంక్షన్ రోజు రానే వస్తుంది. అందరూ కూడా పట్టణంలో ఫంక్షన్ హాల్కి వెళ్తారు. అక్కడికి వచ్చే వాళ్ళందరినీ దగ్గరుండి పలకరిస్తూ ఉంటుంది వెన్నెల. హాసిని వాళ్ళని చూసి కూడా చూడనట్లుగానే ఉంటుంది వెన్నెల. ఇక శ్రీమంతమైతే జరిగిపోతుంది. అందరూ భోజనాలు తింటూ ఉండగా వెన్నెల అందర్నీ పలకరిస్తూ ఉంటుంది. హాసిని దగ్గరకు రాగానే పక్కన ఉన్న వాళ్లతో వెన్నెల, ఇది నా చెల్లెలు, డబ్బులేని వాడిని చేసుకుని చాలా కష్టపడుతోంది. ఏం చేద్దాం, పాపం దాని బ్రతుకు నాశనమైపోయింది, తినడానికి కూడా గతుందో లేదో. ఆ మాటలకి హాసిని చాలా బాధపడుతుంది. శేఖర్ ఏం మాట్లాడకుండా ఉంటాడు. ఇంతలో వెన్నెల భర్త శేఖర్ని చూసి,
సార్, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఇక్కడికి వస్తారని. అసలేంటి సార్, ఈ మధ్య మీరు చాలా బిజీ అయిపోయారు. ఫోన్ కాంటాక్ట్స్ కూడా సరిగా లేవు.
వెన్నెల భర్త అతన్ని పలకరించేటప్పటికీ అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటండి అతని సారంటున్నారు? అతను నా చెల్లెలు భర్త. మీరెవర్ని చూసి ఎవరనుకుంటున్నారు ఏంటో
మీ చెల్లెలు భర్త అయితే అతను మనకి బంధువు, నీకు తెలియదు కదా. ఈయన అన్ని బిజినెస్లకి నేను వన్ ఆఫ్ the partner. ఈయన సంపాదన మన సంపాదన కంటే ఎక్కువగానే ఉంటుంది.
అని చెప్పడంతో కంగు తింటుంది వెన్నెల. హాసిని అయితే చాలా ఆశ్చర్యపోతుంది. ఏవండి, ఏంటిదంతా? నాకు చాలా కంగారుగా ఉంది.
అతను చెప్పేది నిజమే హాసిని, మనకి చాలా డబ్బుంది. నేను బిజినెస్లో ఎదుగుతున్నప్పటికీ చాలా మంది శత్రువులు పెరుగుతూనే ఉన్నారు. అందుకే నేను కొన్ని రోజులు సామాన్యుడిలాగా బ్రతకాలని వాటి నుంచి బయటకు వచ్చినట్లుగా వాళ్ళందరికీ క్రియేట్ చేశాను.
అని చెప్పడంతో వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. హాసిని చాలా సంతోషపడుతుంది. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా, హాసిని, నన్ను క్షమించు, నేను నీ భర్త గురించి తెలియక చాలా తప్పుగా మాట్లాడాను. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏముందిలే అక్క, నీకు కేవలం డబ్బులే కావాలి, మనుషులు అవసరం లేదు కదా, దాని గురించి వదిలే. నువ్వు ఎలా అయితే సంతోషంగా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉండు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత శేఖర్ ఎప్పటిలాగే తన బిజినెస్ షేర్స్కి వెళ్ళిపోతాడు. హాసిని జీవితం పూర్తిగా మారిపోతుంది. ఎప్పుడూ ఊహించని స్థాయిలో ఆ కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబాన్ని చూసి వెన్నెలకు చెప్పుతో కొట్టినట్లుగా అనిపించి చాలా బాధపడుతుంది.